Hello friends, welcome to Suji's VR Vlogs. So ఇక్కడ మన రెసిపీ వచ్చేసి అండి సంక్రాంతి స్పెషల్ saggubiyyam chekkalu. సో దానికోసం అయితే నేను ఫస్ట్ బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నానండి. 1 kg బియ్యం పిండి తీసుకున్నాను. సో ఇక్కడ బియ్యం పిండి మొత్తం వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 కప్ వరకు మనం పచ్చెనగపప్పు తీసుకోవాలండి. ముందుగా నేను కడిగి నానబెట్టేసుకున్నాను. సో 1 కప్ వరకు, సో దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో 1 కేజీకి 1 కప్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యం యాడ్ చేయాలి అండి. సో అరగంట క్రితం నేను నీట్గా కడుక్కొని నానబెట్టుకున్నాను, బాగా నానిపోయినాయి. ఇవి కూడా 1 కప్ తీసుకుంటే సరిపోతుంది. పచ్చెనగపప్పు సగ్గుబియ్యం రెండు 1 1 కప్ తీసుకుంటే మనకి సరిపోతుంది 1 kg బియ్యం పిండికి. సో ఇలా నానబెట్టుకున్నవన్నీ కూడా నేను ఈ బియ్యం పిండిలో యాడ్ చేసేసుకుంటున్నానండి. సో చూసారు కదా, నీట్గా నానిపోయినాయి సగ్గుబియ్యం అనేవి తెల్లగా. సో ఇలా నానబెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా chekkalu అనేవి వస్తాయి. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందామండి. 3-4 రెబ్బల వరకు కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి ఇది. సో నేను అల్లం పచ్చిమిర్చి తీసుకున్నాను. సో దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని సో ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, సో నీట్గా గ్రైండ్ అయిపోయింది మొత్తం. saggubiyyam chekkalu అనేది సూపర్ టేస్టీగా వస్తాయండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడైతే మేము అన్నీ యాడ్ చేసేసుకున్నాం. సో నెక్స్ట్ ఇందులోకి సో ఇక్కడ 2 టీ స్పూన్స్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. 2 టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. సో అది కూడా నేను ఇక్కడ ఈ పిండిలో యాడ్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఎంతైతే సరిపోతుందో చూసుకొని ఆ సాల్ట్ అనేది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఒక 2 స్పూన్స్ అయితే 2 స్పూన్స్ పిండికి తగినంత. నెక్స్ట్ మనం ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి కారం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. సో 1.5 స్పూన్ వరకు నేను కారం అనేది యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ దీన్ని మొత్తం బాగా కలపాలండి. సో మనకి chekkalu చేసుకోవడానికి పిండి అనేది ఎలా రెడీ చేసుకుంటామో అలాగా నీట్గా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం నీట్గా కలుపుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనం వేసినవన్నీ మొత్తం పిండి అంతా కలిసేలాగా మొత్తం అలా తిప్పుకుంటున్నామండి. చూసారు కదా, కనిపిస్తుంది కదా. సో ఇలా మనం వేసిన సాల్ట్ కూడా పిండి అంతా మనం కలిసేలాగా ముందు కలుపుకోవాలి. సో నెక్స్ట్ ఇందులోకి ఇక్కడ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నామండి. మనం వేడివేడిగా ఉన్న ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. సో మీరైతే కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని సో అలా వేడివేడిగా యాడ్ చేసుకోవడం వల్ల మనకి chekkalu అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇక్కడ నేను 2 స్పూన్స్ ఆయిల్ అనేది కూడా యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని కూడా మొత్తం నీట్గా కలుపుకుంటున్నానండి, మొత్తం కలిసేలాగా పిండంతా కూడా. చూస్తున్నారు కదా, మనం వేసిన ఆయిల్ కానీ సాల్ట్ అనేది కానీ కారం కానీ మొత్తం కలిసేలాగా ఇలా నీట్గా కలుపుకోవాలండి. సో తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చెక్కల పిండిని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఒకేసారి అంతా పోసుకున్నారంటే మనకి జోరైపోతుంది. సో కొంచెం కొంచెమే పోసుకొని సో ఇలా పిండి అనేది మనం కలుపుకోవాలి.
సో ఇలా మెల్లగా కలుపుకుంటూ ఉంటే మనకి చెక్కల పిండి అనేది రెడీ అయిపోతుంది chekkalu చేసుకోవడానికి. సో కొంచెం కొంచెం వాటర్ ఇలా యాడ్ చేసేసుకుంటూ ఉండాలి. సో చూడండి ఒకసారి. సో ఆల్మోస్ట్ ఒక దగ్గర పడింది. సో దీన్ని బాగా మెత్తగా పిసుక్కోవాలండి ఇలాగా. సో మనం ఇలా అనేది ఇలా మెత్తగా నొక్కినా కూడా ఇంత మెత్తగా ఉండేలాగున సో ఇలా రెడీ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసి తర్వాత మనం chekkalu అనేవి రెడీ చేసేసుకుందాం. సో దానికోసం అయితే ఇక్కడ ఆయిల్ అనేది డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది పెట్టేసాం. ఆయిల్ అనేది హీట్ అయిపోతుంది. సో అందులోపు అయితే మనం chekkalu రెడీ చేసేసుకుందాం. సో కొంచెం మనం రెడీ చేసుకున్న ఆ పిండిలో నుంచి కొంచెం కొంచెం చిన్న చిన్న బౌల్స్గా తీసేసుకొని, సో మీకు ఎలాగైనా నేనైతే ఇక్కడ ఆయిల్ పేపర్ తీసుకున్నాను. సో ఆయిల్ పేపర్ కవర్స్ ఉంటాయి కదా, దాని మీద అయినా చేయొచ్చు. లేదు అంటే మీరు ఏదైనా పేపర్ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది రాసి దాని మీద కూడా మనం chekkalu అనేవి ఇలా రెడీ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా చక్రాల గిద్దలతో ఇలా చేశానండి chekkalu అనేవి. సో మీరైతే చేత్తో అయినా చేసుకోవచ్చండి. సో మేమైతే ఇలా చేసేసుకున్నాం chekkalu అనేవి. సో అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే, అన్నీ ఒకే షేప్లో రావాలంటే మనం రోటీ మేకర్లో చేసుకోవచ్చండి. సో ఇక్కడైతే నేను ఒక పేపర్ కవర్లో తీసుకొని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఇలా చక్రాల గిద్దలతో ఇలా మనం షేప్ అనేది చేసుకుంటున్నాం. సో ఇలా మనం ఫస్ట్ chekkalu అనేవి రెడీ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిపోతుంది కదా, అందులో వేస్తే మనకి chekkalu అనేవి బాగా వస్తాయి. సో saggubiyyam chekkalu. సో మనం ఇక్కడ వేడివేడి ఆయిల్ కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటుంది. సో ఇక్కడైతే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే మనం chekkalu వేసేసుకుందాం. చూసారు కదా, వేయంగానే అలా బుడగలు వచ్చిందంటే మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు డీప్ ఫ్రై కోసం. సో చూడండి ఒకసారి. సో ఇలా మనకి chekkalu అనేది రెడీ అయిపోతుంది. సో వేయంగానే మనకి కొంచెం ఉడికి పైకి వచ్చిన తర్వాత మనం ఇంకో సైడ్ మనం తిప్పుకోవాలండి. సో అలా తిప్పుకున్న తర్వాత టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్లో మనం అలా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి chekkalu అనేది రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి saggubiyyam chekkalu, మీరు ట్రై చేయండి. సో అక్కడక్కడ మనం తినేటప్పుడు కూడా సగ్గుబియ్యం కనిపించడంలో మనకి బాగుంటుంది saggubiyyam chekkalu అనేవి. సో చూసారు కదా, ఇలా chekkalu చేసుకుంటూ ఉన్నాం. సో ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అక్కడ మీకు మా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు రావాలి అంటే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. సో ఇక్కడైతే మనకి chekkalu అనేవి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, చాలా సూపర్గా వచ్చేసాయి. చూడండి ఒకసారి, మంచి బ్రౌనిష్ కలర్లో మనకి ఫ్రై చేసుకుంటే సో మనము ఇక సూపర్గా ఉంటాయండి chekkalu అనేవి, సూపర్ టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, కనిపించే వాటిలో మనకి సగ్గుబియ్యం కూడా పప్పు, మనం వేసిన పచ్చెనగపప్పు కానీ సగ్గుబియ్యం కానీ క్లియర్గా కనిపిస్తుంది. సో మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చండి మనకి. సో మీకు షేప్ కూడా చిన్నవైనా చేసుకోవచ్చు, పెద్దవైనా చేసుకోవచ్చు. సో సూపర్ టేస్టీగా ఉంటాయండి మనకి chekkalu అనేవి. నార్మల్ ప్రొసీజరే కానీ సగ్గుబియ్యం వేస్తాం కాబట్టి కొంచెం టేస్ట్ అనేది డిఫర్గా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. సో ఇక్కడైతే మేము chekkalu ఇలా చేస్తూనే ఉన్నాం. సో అలా చాలా చేసుకున్నాము. సో చూసారు కదా, మళ్ళీ డీప్ ఫ్రై కూడా వేసాను.
సో saggubiyyam chekkalu. సో సూజీస్ VR వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన దాంట్లో చాలా వీడియోస్ పెట్టాము, రవ్వ లడ్డు కానీ, సున్నుండలు కానీ, చక్రాలు కానీ, సో ఇలాంటివి కూడా పెట్టాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఒకసారి వెళ్ళి లోపలికి. సో మన వీడియోస్లో చాలా వీడియోస్ పెట్టాము. నెక్స్ట్ అరిసెలు కూడా బియ్యపిండి తడి బియ్యపిండి లేకుండా కూడా చేసాము. సో ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడైతే మనం chekkalu అనేవి టేస్ట్ చేసేస్తున్నాం. సో అది మనకి సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఎందుకు అంటే మనకి కొంచెం సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి కొంచెం క్రిస్పీగా టేస్ట్ అనేది.